జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. జై జవాన్ జై కిసాన్ అంటారు మన పెద్దలు. అంటే దాని అర్థమైంది, రక్షకుడు, దేశాన్ని రక్షించేవాడు జవాన్, దేశ ప్రజలందరికీ ఆహారాన్ని అందించేవాడు రైతు. కాబట్టి జై జవాన్ జై కిసాన్ అంటారు. సో నేను ఈ టాపిక్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి హోంగార్డు మొదలుకొని డీజీపీ వరకు నా యొక్క విన్నపం, ఒక్కసారి ఆలోచించండి. ఈ దేశంలో ఉండేటటువంటి ప్రతి పౌరుడు వాళ్ళకున్నటువంటి సమస్యలను రాజ్యాది రాజ్య పరిపాలకుడైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఏమన్నా ఇబ్బందులుంటే వివరించాలనుకుంటారు. కాకపోతే మన భారతదేశం యొక్క దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే, విభిన్న పార్టీలు, విభిన్న సంస్కృతులు, విభిన్న కులాలు, విభిన్న ప్రజా సంఘాలు ఉన్నటువంటి భారతదేశం యొక్క రాజకీయ ముఖ చిత్రం. కాబట్టి రాజకీయం అంటేనే ప్రజాసేవ. కాబట్టి ప్రజలకి సేవ చేయడమే రాజకీయం యొక్క పరమావధి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక చోటకు పర్యటనకు వస్తున్నప్పుడు, లేదా ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఒక మంత్రి కావచ్చు, వాళ్ళని ఆ యొక్క రాజ్య ప్రముఖులని ప్రొటెక్షన్ చేయాల్సిన బాధ్యత, రక్షకులుగా ఉండాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థది. ఇక్కడ నేనంటుండే మాట ఏంటంటే, ఎవరైనటువంటి ప్రజలు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసో స్థానిక ఎమ్మెల్యేని కలిసో వాళ్ళ యొక్క ప్రజా సమస్యలు వినిపించాలనుకున్నప్పుడు పోలీసు వ్యవస్థ ఏ విధంగా ఉండాలంటే, ముందు ఆ నాయకుల్ని పిలవండి, కూర్చోపెట్టి మాట్లాడండి. సార్, మీరు ముఖ్యమంత్రి గారికి ప్రజా సమస్యలను మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోగలుగుతున్నాం, ఏమేమి సమస్యలు ఇవ్వదలుచుకున్నారు, ఏంటి మీ యొక్క బాధ అనేది ముందు ఆ నాయకులతో మాట్లాడండి. మాట్లాడిన తర్వాత ఈ ప్రోటోకాల్ అధికారులు ఎవరైతారో వాళ్ళ దృష్టికి తీసుకుపోయి, స్థానిక ఎమ్మెల్యే దృష్టికి పోయి ఆ వచ్చిన వ్యక్తులు పది మందో పదిహేను మందినో కల్పించండి కల్పించండి ముఖ్యమంత్రి గారిని కల్పించండి, మంత్రులను కల్పించి వాళ్ళ యొక్క బాధలు వినే విధంగా చేయండి. వాళ్ళని ఇళ్లల్లో గృహ నిర్బంధం చేయటం వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. మీ చర్యల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి తర్వాత ఏం చేస్తుంది? క్షమాపణ చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి మీ పోలీసు వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి కలిగించకూడదు. ఫస్ట్ ఏం చేయాలంటే అక్కడ ఉన్న ప్రజాసంఘ నాయకులు కానీ, వివిధ రాజకీయ ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన రాజకీయ పార్టీల నాయకులు కానీ పిలిచి మాట్లాడండి. సార్ మేము తీసుకెళ్తాము, మీరు సిద్ధంగా ఉండండి, అల్లరి చేయకండి, మేము కల్పిస్తాము అని ఒక భరోసా ఇవ్వండి. ఉన్నతాధికారుల దృష్టికి ఆ సమస్యని తీసుకపోతే గత ప్రభుత్వానికి ఇప్పుడున్నటువంటి ప్రజాప్రభుత్వానికి తేడా ఏముంది? గతంలో నుంచి బయటికి రండి. పోలీసు వాళ్ళకి నా విన్నపం, గతంలో మీరు గృహ నిర్బంధాలు చేసి మాట్లాడే గొంతుకులు నొక్కినటువంటి స్థితి నుంచి బయటికి రండి. అందువల్ల ఆలోచన చేసుకోండి పోలీసు బ్రదర్ సోదరులందరూ, మీరు రక్షకులు, భక్షకులు కాదు. మీరు పోలీసు వ్యవస్థలో పరుష పదజాలం వాడుతుంటారు, దాన్ని మానుకోండి. కర్ణ కఠోరమైనటువంటి భాష మాట్లాడుతుంటారు, దాని నుంచి బయటికి రండి. వాగ్భూషణం భూషణం అన్నారు పెద్దోళ్ళు. వాగ్భూషణం భూషణం, మనం మాట్లాడే మాటే మనకి ఆభరణం ఉంటుంది. కాబట్టి మీకు ఒక బాధ్యత ఇచ్చారు, పౌరులందరికీ రక్షణగా ఉండాలి. వాళ్ళ బాధను మీరే వినకపోతే ఇంకెవరింటారు? అందువల్ల ఈరోజు రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితికి మీ యొక్క విధి విధానాలే కారణం కదా అనేది నా యొక్క ఆవేదన. మీరు ప్రొటెక్షన్ చేయండి, తప్పు లేదు. కానీ ఎవరైతే ప్రజాసంఘ నాయకులు, ప్రతిపక్ష పార్టీ నాయకులు వచ్చి ఒక అర్జీనో మెమోరాండమో వాళ్ళు ఇవ్వాలనుకున్నప్పుడు వాళ్ళ కలిసే ఏర్పాట్లు చేయండి, కానీ గృహ నిర్బంధాలు, ముందే అరెస్ట్ చేయటాలు మానుకోండి. వాళ్ళు ఏమన్నా తీవ్రవాదులా? ఈ రాష్ట్ర పౌరులు, ఈ దేశ పౌరులే కదా. ముఖ్యమంత్రిని కలవకూడదా? మంత్రులను కలవకూడదా? ఎమ్మెల్యేలని కలవకూడదా? కలిసేటటువంటి అవకాశాలు మీరు కల్పించండి. గతం గతః కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు పెద్దలు. గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినట్టే చేసినట్టే ఈ ప్రభుత్వంలో కూడా చేస్తే ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత ఆరంభమవుద్ది. అటువంటి పనులని ప్రజలందరికీ రక్షకులుగా ఉన్నటువంటి పోలీసు వాళ్ళు మానుకోండి. సాధ్యమైనంత వరకు వాళ్ళని కూర్చోబెట్టి ముందు మాట్లాడండి. అయ్యా మీ సమస్యలేంటి, మీరు ఎవరిని కలవాలనుకుంటున్నారు, ఎందుకు కలవాలనుకుంటున్నారు, విజ్ఞాపన పత్రం ఇచ్చే ఇచ్చేసి అంటే మేము ఏర్పాటు చేస్తాము, ఈ రాష్ట్ర జిల్లా ఉన్నతాధికారులతో మాట్లాడి మేము కలిసే ఏర్పాటు చేస్తాము అని వాళ్ళకి చెప్తే వాళ్ళు మనుషులే కదా, హ్యుమానిటీ ఉండాలి, మానవత్వం అనేది ఉండాలి. మానవత్వం పరిడివిల్లినప్పుడే ప్రజాస్వామ్యము గౌరవింపబడద్ది. ప్రజాస్వామ్యంలో మనం ఉండేది ఎందుకు? ప్రజల సమస్యలు తీర్చడానికి. ఎమ్మెల్యేలైనా, మంత్రులు మంత్రులైనా, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, రాష్ట్ర గవర్నర్ అయినా ప్రజలు కలవాలనుకున్నప్పుడు వాళ్ళకి ఒక టైం బాండ్ ప్రోగ్రాం పెట్టుకొని కల్పించే ఏర్పాటు చేయండి. అందువల్ల సమస్యలన్నీ ఎమ్మెల్యేకే తెలియవు, కొన్ని ప్రజా సమస్యలు ఉంటాయి. వాటిని ముఖ్యమంత్రి దృష్టికి, మంత్రిమండలి దృష్టికి పెడితే త్వరితగతిన పరిష్కారం అవుతాయి అన్న ఒక భావనలోనే వాళ్ళు ఉంటారు తప్ప అల్లరి చేయాలో గలబా చేయాలో అని కాదు. ప్రజా సమస్యలు మంత్రిమండలి దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవడమే. వాటిల్లో మంచి చెడు ఉంటే వాటిని ఎంక్వైరీ చేసి తద్వారా పరిష్కారాలు చేయటానికి వీలవుతుంది. సమస్యని ముఖ్యమంత్రికి తెలియకపోతే ఆ సమస్యని చెప్పుకునేటటువంటి వెసులుబాటుని కి ఆ అడ్డుగోడలాగా పోలీసు వ్యవస్థ నిలబడుతుంది. రాష్ట్ర డీజీపీ గారు పైనుండి కింద వరకు ఒక సర్క్యులేషన్ పాస్ చేయండి. ఒక భద్రత ఉండాలి, కానీ కఠినమైనటువంటి నిబంధనలు ఉండకూడదు. ఈ దేశానికి స్వతంత్రం తెచ్చుకున్నది, ఈ దేశానికి ప్రజాస్వామ్యం యొక్క పరిపాలన తెచ్చుకున్నది నిర్బంధించడం కాదు. ఇదేం బ్రిటిష్ రాజరిక వ్యవస్థ నుంచి బ్రిటిష్ పరిపాలన లాగా ఉండకూడదు. ఆలోచించుకోండి. మీరు కూడా ప్రజలని చిత్తశుద్ధితో వాళ్ళని పిలిచి ఆప్యాయంగా మాట్లాడండి. అది ఏ పార్టీ నాయకుడైనా కావచ్చు, ఏ ప్రజా సంఘం నాయకుడైనా కావచ్చు, ఏ పౌరుడైనా కావచ్చు, వాళ్ళని మాట్లాడించి వాళ్ళని పెద్దలతో కలిసే ఏర్పాటు చేయండి. ఒకవేళ వాళ్ళ దగ్గర ఏమన్నా మారణాయుధాలు ఉంటే చెక్ చేసుకోండి. వాళ్ళు ఏదన్నా దాడి చేస్తారు, వాళ్ళ దగ్గర ఏమన్నా మారణాయుధాలు ఉంటే చెక్ చేయండి, వాళ్ళని తరోలి చెక్ చేసి పంపించండి. అందుచేత నేను చెప్తున్నాను, పోలీసు వ్యవస్థ మారాలి. పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అబ్యూజువల్ లాంగ్వేజ్ ఎక్కువగా మాట్లాడుతున్నారు. స్టేషన్కి పోతే ఆ భాషని మార్చండి, ప్రజల్ని ప్రేమగా కూర్చొని పెట్టి మాట్లాడండి, వాళ్ళ సమస్యలు వినండి, అవలోకనం చేసుకోండి. దాన్ని స్థానిక ప్రజాప్రతినిధి దృష్టికి కానీ, రాష్ట్ర మంత్రి మండలి దృష్టికి కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని పోయే ఏర్పాటు మాత్రం చేయండి. కానీ ప్రజల్ని హింసించొద్దు, అక్రమ గృహ నిర్బంధాలు చేయొద్దు అని మాత్రం వేడుకుంటున్నాను. కాబట్టి ప్రజలు రక్షకులుగా ఉన్న మీరు ప్రజల్ని నిర్బంధించేటటువంటి ప్రోగ్రాలు మాత్రం పెట్టుకొని ప్రభుత్వానికి చెడ్డ పేరు తేకుండాని విన్నవించుకుంటున్నాను. పోలీసులందరికీ నా యొక్క విన్నపము, ఆలోచించుకోండి. ప్రజలందరూ మానవత్వమే మన అభిమతం కావాలా. మానవత్వాన్ని మించినటువంటి మతం లేదు, మానవత్వాన్ని మించిన మనోన్నతం లేదు. చేతనైతే సాయం చేయండి కానీ ప్రజల్ని హింసించొద్దు, ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దని మాత్రం నేను చెప్పగలను. జై హింద్ మిత్రులారా.